నమస్తే అందరికీ. సంవత్సరం సంబరాలు సమ్మర్లోనే వస్తుంటాయి, వచ్చాము. అలాగే ఈ సంవత్సరం కూడా గోరింటాకు అయితే ఫుల్గా ఉంది. ఇక పెట్టుకోవాలనిపించేసింది, కోసేసుకుంటున్నాం. కోసుకోగానే మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫుల్గా మామిడి చెట్టు నిండా కాయలు కనిపించినాయి, అవి కూడా కోస్తున్నాం. మా అమ్మ ఇప్పుడు లేరు, ఉన్నప్పుడైతే రోజు వచ్చి కనపడి మాట్లాడి వెళ్ళేది. హాలిడేస్కి వచ్చినా కానీ ఇక్కడ దాకా వచ్చి కాయలు అయితే ఎప్పుడు కోయలేదు. ఈసారి కొయ్యాలనిపించింది, మొత్తం ఫుల్గా కోసేసుకున్నాం. చేతికి కూడా అందుతున్నాయి, పిల్లలు కూడా. ఇంకా ములక్కాయ పచ్చడి పెడదామని ములగ చెట్టు కనిపించగానే కాయలు బాగా తయారైనాయి అని చూసాము. కొన్ని అయితే బాగా తయారైనాయి. అరుణ్ చిన్నమ్మ ఇంకా కాయలు బాగానే తయారైనాయి, పచ్చడి బాగుంటుంది పట్టుకోండి అని చెప్పి మొత్తం కోస్తున్నారు. మొక్కలు అయితే చాలా బాగున్నాయి, లైన్గా భలే పెట్టారు కొబ్బరి చెట్లు అని చెప్పి వీడియో తీసుకుంటున్నాను. ఫుల్ కాయలు ఉన్నాయి మొత్తం, కమలాకాయలు నిమ్మకాయలు అన్నీ బాగా అసలు ఫుల్గా కాయలు వచ్చేసినాయి. ఇదే మొక్క కనుక హైదరాబాద్లో ఉంటే ఒక్క పిందె కూడా లేకుండా మొత్తం కోసేసుకునేవాళ్ళు. అన్నీ చూసుకునే లోపే సంబరాలు స్టార్ట్ అయిపోయింది. అమ్మవారికి పసుపు కుంకుమలతో అందరూ ఊరేగింపుగా కలశాలు తీసుకుని బయలుదేరారు. ఇది డే 1 అనమాట. స్టార్టింగ్ ఇది అందరూ కలశాలతో ఇలా అందరూ ఊర్లో వాళ్ళందరూ కలిసి వెళ్ళి అమ్మవారికి అభిషేకం చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంటి నుండి నీళ్లు తీసుకుని వెళ్ళి చేసుకోవచ్చు. ఊరేగింపుతో అందరూ వెళ్తున్నారు బ్యాండ్ మేళంతో. ప్రతి సంవత్సరం ఒకసారి చేస్తుంటారు. మళ్ళీ 11 సంవత్సరాలకి ఒకసారి 11 రోజులని పెద్ద సంబరాలు పెట్టుకుంటారు. అవి కొలుపులు. 2 రోజుల సంబరాలు వార్షికోత్సవముగా 2 రోజుల సంబరాలు జరుపుకుంటారు. దూరానున్న ఆ టయానికి సంబరాల టయానికి ఆ ఊరి ఆడపిల్లలు అందరూ వస్తారు.
గ్రామస్తులు చిన్న డీజే వెనక్కి రండి, జెండాలు పట్టుకున్న పిల్లలందరూ మీ ఇంటి నుండి ఒక జలబింది తీసుకుని ఊరేగింపులో కలిసి రావాల్సిందిగా జెండాలు పైకెత్తాలి.
ఇంకా అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఫుల్ జనాలు ఉండేసరికి ముందు వైపు నుంచి వీడియో తీయడం కుదరలేదు. ఇంకా ఇటు సైడ్కి వచ్చేసి నేను బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా ముందుకు చూపెట్టాక వీడియో తీస్తున్నాను. చాలా బాగుంటుంది. అమ్మమ్మ తాతయ్య చిన్నప్పుడే చనిపోయారు, అందుకని తక్కువ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావటం. కాకపోతే మా అమ్మ ఎప్పుడు చెప్తానే ఉంటుంది అంకమ్మ తల్లి గుడి గురించి, ఆ ఊరు విషయాలన్నీ. మహిమగల అమ్మవారు అంటే ఏమన్నా కోరికలు కోరుకున్నా కూడా అప్పటి నుంచి వింటూనే ఉంటాం. మా అమ్మ చెప్తూనే ఉంటుంది, వాళ్ళ ఊరు కదా.
మేము చిన్నప్పుడు చూసిన గుడికి ఇప్పుడు గుడికి అయితే ఆ చుట్టుపక్కల కట్టినవి అయితే చాలా బాగా నచ్చినాయి. వాటి మీదనే చందాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు అవన్నీ కూడా వేసి చాలా బాగా డెవలప్ చేశారు. కాలిపోతున్నాయి, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. ఇంకా అన్నీ చూద్దామని చెప్పేసి ఎంత వెళ్తున్నా కానీ ఎవరు అసలు కొంచెం కూడా కదలటం లేదు, ప్లేస్ లేదు. ఇంకా సరేలే అని చెప్పేసి వెనక్కి వచ్చేసాను. ఎలాగోలా అమ్మవారిని చూసి బయటపడదాం అనుకునేలోపు గుడి తరపున అందరికీ భోజనాలు అక్కడే ఏర్పాటు చేశారు. ఇంకా సరే అని చెప్పి కంటిన్యూగా నిలబడిపోయాం. పైన వేడికి అక్కడ నిలబడ్డ చోట అందరు గుంపుగా నిలబడితే మా పరిస్థితి ఇంకా ఘోరం. అయినా కూడా నిలబడే ఉన్నాం. అయితేనేమి సాధించాము, ఇంకా పెట్టించేసుకున్నాను. తల్లి భోజనం అంటే తగ్గేదే లేదు. కేసరి, పులిహోర, లడ్డు, అరటికాయ బజ్జీ, సాంబార్, ఇంకా 2 కూరలు, 2 పచ్చళ్ళు, గోంగూర పచ్చడి కూడా వేశారు, అప్పడం కూడా, సాంబార్ ఫుల్గా లాగించే వారి మహిమే కానీ చాలా టేస్టీగా ఉన్నాయి అన్నీ. ఇంకా తినేసాము. ఈవినింగ్ అయిపోయింది, ఇంట్లో వేడిగా ఉందని చెప్పి బిల్డింగ్ మీదకి వెళ్ళాము. సన్సెట్ బాగా కనపడుతుందని చెప్పి ఇలా వీడియో తీశాను. 30 అవ్వంగానే ఎప్పుడు గర్భగుడిలోకి మగవాళ్ళే వెళ్తారు, ఆడవాళ్ళు వెళ్ళరు. ఇక ఆ రోజున అమ్మవారిని బయటికి తీస్తారు కదా సంబరాల రోజున. అదిగో అమ్మవారిని తీసి పసుపు కుంకుమలతో అందరూ అసలు చాలా ఇష్టంగా జల్లుకుంటూ అమ్మవారిని ఇలా మోసుకుంటూ డ్యాన్సులు వేస్తూ తీసుకుని వెళ్ళి స్వామి అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఒక చోట నీళ్ళల్లో పెట్టి ఉంచుతారంట ఆ రోజల్లా. అదైతే జరిగింది. ఇప్పుడు ఇంకా నైటు ప్రభ ఇవన్నీ నైట్ ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టారు. కూడా చాలా ఏళ్ళు అయినట్టుంది. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే ఏంటంటే అమ్మవారిని అలా పెట్టుంచారు కదా నైట్ అలా వాటి నీళ్ళల్లో, అమ్మవారిని తీసి మళ్ళీ ఊరేగింపుగా అలా గుళ్ళో బయట వైపున పెట్టేసి ఉంచుతారు. ఎప్పుడు లోపల గర్భగుడిలో ఉంటారు కదా, ఆ రోజు బయట వైపు మండపంలా కట్టి ఉంచి ఆ రోజు అందరూ అమ్మవారి పసుపు కుంకుమలు చీరలు తీసుకెళ్ళి పెడతారు. గాజులు వాళ్ళే సొంతగా పెట్టుకోవచ్చు, ఎప్పుడు లోపలికి వెళ్ళి వీళ్ళు పెట్టుకోవడానికి ఉండదు. ఈ సంబరాల రోజును బయట పెట్టినప్పుడు మాత్రమే ఆడవాళ్ళు అందరూ ముట్టుకుని ఇలా సొంతగా చేసుకోవడానికి ఉంటుంది. సలివిడి వడపప్పు పానకం చేసుకొని వచ్చి పొంగల్ చేసుకుని వచ్చి వాళ్ళు పొంగల్ చేసుకుని వచ్చారు. ఓ ఇష్టం వచ్చినట్టు ఎగురుతున్నారు. ఇంకా ఇంకా అక్కడ మైక్లో చెప్పారు, సంవత్సరానికి ఒకసారే కదా సంబరాలు వచ్చేది, మీ ఇష్టం వచ్చినట్టు ఎగరండి అని ఇంకా ఎగరటం స్టార్ట్ చేశారు. అందరూ ఆమె పూనకం వచ్చింది అనుకున్నారు, కానీ ఆమె ఇష్టంగా డ్యాన్స్ చేస్తుంది. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలామంది, అసలు చాలామంది అంటే అసలు పూనకం వచ్చేసింది అందరికీ.
అమ్మా, ఎక్కడోళ్ళు అక్కడ శాంతి పడాలి. తల్లి ఉయ్యాలోపాలి, టైం అయిపోతుంది.
వారికి అందరూ పసుపు కుంకుమ చీరలు అన్నీ పెట్టేసుకోవడం అయిపోగానే అమ్మవారిని మళ్ళీ ఊరేగింపుగా తీసుకెళ్ళి అక్కడ ఊంజిల్ సేవ అని చెప్పి ఉయ్యాల కట్టించి అమ్మవారిని అందులో పెట్టడానికి తీసుకెళ్తున్నారు. ఏమి అసలు నడవనీయట్లేదు. అమ్మవారిని తీసుకుని వెళ్ళి ఉయ్యాల పెట్టడానికి కూడా జనాలు అసలు నెట్టేసుకుంటున్నారు.
ఏమని పిలవనురా, ఏమని పిలవనురా.
సరిగ్గా చూసాం కానీ అయినా అర్థం కాలేదు. ఇప్పుడు ఉయ్యాల పెట్టేటప్పుడు అమ్మవారు ఇలా రూపం కనిపించింది.
ఆపు ఆపు ఆపు. ఏంటి నెట్టుకోవడం ఏంటి? ఉయ్యాల వస్తాయన్నది.
అందరూ ఉయ్యాల ఊపండి అని అంటే అందరూ ఒక్కసారి గుంపుగా నెట్టేసుకుంటున్నారు అసలు. నేనని అక్కడ ఉన్న అంతమంది జనాల్లో మరి ఒక్కొక్కరు అంటే కుదరదు కదా, ఒక్కసారి గుంపులాగా అసలు ఎవరికి వాళ్ళు కూడా మొక్కులు చెల్లించుకుంటారు. పోతులు, కోళ్ళు అవన్నీ. ఇవన్నీ ఊరు తరపునవి అమ్మవారికి ఇవ్వటానికి తీసుకొచ్చి ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాము. ఈ మామిడికాయలకు ఒక ప్రత్యేకత ఉంది. నూర్జహాన్ మామిడి పళ్ళు ఇవి చాలా కాస్ట్లీ. ఇవి ఒక్క కాయ తిన్నా కూడా అందులో మామిడికాయలో కూడా 9 రకాల టేస్ట్లు ఉంటాయి అంట ఇవి. అందుకే ఈ కాయలు అంత ఫేమస్ అయ్యాయి.
మొక్కలు వదిలేసి నేను ఇంటికి సమ్మర్ హాలిడేస్కి అని చెప్పి వచ్చాం, కానీ ప్రాణం అంతా మా మొక్కల చుట్టూనే ఉంది. అసలు వర్షం కూడా పడట్లేదంట ఇప్పుడు, అన్నీ ఏమైనాయా అని. కానీ ఇక్కడ మొక్కలని చూడంగానే హాయిగా అనిపించింది. వెళ్ళిన ఈ మొక్కలు పిచ్చేలాగా మళ్ళీ ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను. మొక్కలు చూస్తే అంత పెద్దగా ఏం లేదు, కానీ కాయలు అయితే ఫుల్గా వచ్చేసినాయి. అంత చిన్నగా చేతికి అందుతుంటే చూస్తుండలేం కదా, టింగిని కోసేసుకున్నాం. కాయ చెట్టు కూడా అంతేను, కాయలు తప్ప ఆకే లేదు అసలు. కాయలు కాస్తే ఒక్కొక్కళ్ళు ఏం చేస్తుంటారు, ఇంకా ప్రతి ఒక్కళ్ళకి ములకాయలు పంచుతున్నారు సమ్మర్ అంతా. కాయలు అయితే పంచుతున్నారు కానీ డజన్ డజను మామిడికాయలు ఎవరు పంచట్లేదు. ఈ పిల్లలు ఎంత ఉన్నారో చిన్న చిన్నగా, వీళ్ళు గడకి కత్తి కట్టుకుని ఓ ట్రై చేశారు కొయ్యటానికి ముంజికాయలు. కుదరపోయేసరికి ఆ కోసే అతనికి 100 రూపాయలు ఇచ్చి తీసుకొచ్చి కోపించుకుంటున్నారు. ఇంకా ఈ ఎండలకో ఏమో అవి కూడా ముదిరిపోయినాయి అంట. ఆ కోసే అతనికేమో చెముడు, వీళ్ళేమో కింద నుండి అరుస్తున్నా కూడా ఆయనకి వినపడకుండా మొత్తం గట్టి గట్టి కాయలన్నీ కోసి కింద పడేశాడు. ఇక వాటిలో ఏమున్నాయా లేతయి అని చెప్పి చూసి చూసి ఏరుకుని తిన్నాము. అపురూపంగా ముంజి 10 రూపాయల కాడ కొనుక్కుంటున్నారు. ఇక్కడేమో ఉన్న వాటిని ఉపయోగించుకోకుండా అన్నిటిని వేస్ట్గా ముద్ర పెట్టేసుకుని ఇంకా తింటున్నారు. ఆహా, ఇలా చూస్తుంటే చాలా బాగా అనిపించింది ముంజికాయలన్నీ. ఎప్పుడు ప్రతి సంవత్సరం మా నాన్న తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. ఈసారి ఇంకా ఇక్కడే తినేసాం మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే, అది కూడా పక్కన చిన్నమ్మ వాళ్ళ వల్ల. ఆహా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఊర్లోని చెరువు అంతకు ముందు అన్నిటికీ వాడేశారు, ఇప్పుడు మంచినీళ్ళ చెరువులాగా చేశారు. ఇంకా చాలా బాగుంటుంది మా ఊరి చెరువు. చూసుకుని వచ్చేసరికి కూర వండాలన్నారు. సరే అని చెప్పేసి ప్రయోగం చేస్తున్నాను. ఫస్ట్ టైం, ఎప్పుడు వండలేదు, తినను వండను, కానీ వండాను. చాలా టేస్ట్గా కుదిరింది. ఎలా వండానంటే అవంతా క్లీన్ చేసి పిచ్చి ఇచ్చారు. మరుగుతున్న నీళ్ళల్లో వేసేసి పసుపు కొంచెం సాల్ట్ వేసుకుని మరిగించుకోవాలి. వాటిలో ఉన్న మురికి ఇంకేమైనా ఇసుక లాంటిది ఉందంటే వాటర్లోకి వెళ్ళిపోతాయి. మీకు అర్థమైద్ది, అడుగున మట్టి కొంచెం లైట్గా గరగ్గా కూడా తగులుతుంది. అవన్నీ చూసుకుని ఇంకోసారి కూడా మరిగించుకున్నా కూడా వచ్చిద్ది. అలా శుభ్రం చేసేసుకున్నాక సేమ్ చికెన్ లాగానే ఏమేమి వేసుకోవాలో అన్ని రకాలు వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. మసాలా కారం ఎక్కువే పట్టిద్ది. ముందుగా వాష్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఫైనల్గా కూర అయితే ఇలా ఉంది, చాలా బాగానే కుదిరింది. ఇవి ఎక్కువగా గోంగూరలు వేసుకుంటూ ఉంటారు కదా, ఇంకా ఈసారి గోంగూరలు వేయలేదు, ఇలా విడిగా ఫ్రై చేసేసాం.
టేస్ట్ చూడకుండా పట్టుకోకుండా వండుతున్నాను. అసలు ఉడికిందా లేదా అని తెలియక ఇంకా చాలాసేపు అలాగే ఫ్రై చేస్తాను ఉన్నా. ఈ బోటి కూర కాదు, ఇంకొక సర్ప్రైజ్ ఉంది కొంచెం ముందుకు ఇంకా. ఇంకా అలాగే ఇంకా ఫ్రై చేస్తాను ఉన్నా, అసలు ఉడికిందా ఏం తెలియట్లేదు, సేమ్ అలానే ఉన్నాయి ఏంటా అని. కోలేక మా అత్తయ్యకి తీసుకెళ్ళి చూపిస్తే అయిపోయింది కూర, బాగానే ఉంది, కుదిరింది అంది. అమ్మయ్య అని చెప్పి ఆపేశాను. లోకి రాగానే ఇలా చూడంగానే వెనక తిరిగి పరిగెత్తాను. కాకపోతే ఇలాంటి అద్భుతాలు పద్దా కనిపించవు కదా, నువ్వు ధైర్యం చేసి వీడియో తీసుకున్నా. ఇంట్లో ఎక్కువసేపు ఉంచలేదు, పంపించేశారు బయటికి. తీసుకెళ్ళి వాటిని కాల్చేసి చిన్న చిన్న పీసెస్లా కొట్టించేసుకోవడానికి. నాకున్న వీడియో పిచ్చికి మా ఆయన ఇంకా అక్కడికి వెళ్ళి కూడా వాటిని ఎలా కాల్చేది, ఎలా శుభ్రం చేస్తున్నారో కూడా వీడియో తీసి పెట్టారు. నేనైతే చూసి తినటానికి ఇంత కష్టపడాలా అనిపించింది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామంటే బండి నేను నడుపుతాను అలా అయితేనే వస్తా అంటే సరే నడపరా అని చెప్పి వెనకాల కూర్చుని నడిపేటప్పుడు నా వెనకాల కూర్చునే వాళ్ళకి ఎలా ఉంటుందో భయం తెలియదు, కానీ మా వాడు నడిపేటప్పుడు నేను కూర్చున్నంతసేపు అరే చాలేరా ఇంకెవరా ఇంకెవరా అని చెప్పి అడుగుతానే ఉన్నా. ఇంకా కొంచెం దూరం కొంచెం దూరం ఎవరు రావట్లేదు కదా, బాగానే ఉంది రోడ్డు అంతా ఖాళీగా, నేను నడుపుతానమ్మా అని. అలాగైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెళ్ళటం వెళ్ళటం ఇంకా చావుడి దగ్గరికి వెళ్ళి మా ఆవుకి అప్పుడు మేము వచ్చి చూసినప్పుడు కడుపుతో ఉంది కదా, ఇప్పుడు పుట్టేసింది పాప, అది చూద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళటం వెళ్ళటమే మా చెట్టు కాయలు మళ్ళీ డింగిని మా వాడైతే కోసేశాడు. చేతులు ఆగవు కదా చూడంగానే పిల్లలకి. అవేంటో పెరగలేక పెరుగుతున్నాయి. మొన్న చూసినప్పుడు చిన్నగానే ఉన్నాయి, ఇప్పుడు కూడా కొంచెం సైజు పెరిగినాయి. ఇంకా విచిత్రంగా చూస్తున్నాయి మా గేదెలు అయితే. మా వాడేమో ముందు డ్యాన్స్ వేస్తున్నాడేమో వీడియో తీసుకుంటూ, అవి కూడా సడన్గా స్టన్ అయిపోయి చూస్తున్నాయి. అప్పుడు వచ్చినప్పుడు వీడియోలో చెప్పాను కదా బొజ్జలో పాప ఉందని, ఇది ఇదే పాప. చక్కగా వీడియో తీయించుకుంటుంది, కానీ వదిలిపెడితే ఒక్క నిమిషం కూడా అక్కడ ఆగదు, ఎగురుకుంటూ వెళ్ళిపోయిద్ది. ఇదైతే అసలు దగ్గరకు వచ్చే పొడిచేస్తా అంటుంది. కొత్త వాళ్ళని చూసి బెదురుతుంటాయి కదా. దీని పరుగులు తట్టుకోలేక మా నాన్న దాన్ని కట్టేసినట్టున్నాడు. ఇంకా మా నాన్న కనిపించకపోయినా లేకపోతే ఏటన్నా వెళ్ళినా కూడా అటే చూసి అరుస్తూ ఉంటాయి మా నాన్న వచ్చి.
మేము వచ్చినప్పుడల్లా వీటి దగ్గరికి వెళ్తుంటాం. అలాగే మా అబ్బాయి కూడా వచ్చి ఫస్ట్ వాటి దగ్గరికి వెళ్ళి చూసుకుంటున్నాడు వాటిని. ఫోన్ చేసినప్పుడు కూడా అడుగుతూ ఉంటాడు మా నాన్నని. మా అమ్మ అయితే వీటి దగ్గరే కూర్చుని కాసేపు వాటితో మాటలు చెప్పిద్ది, వాటిని పేర్లు పెట్టి కూడా పిలిచిద్ది గౌరీ అని. ఫోన్ చేసినప్పుడు వీటి గురించి కూడా చెప్పుకుంటాం, ఎక్కువ వీటి గురించే చెప్పుకుంటూ ఉంటాం. వీడియో కనుక నచ్చినట్లయితే ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు.
వద్దులే.